హాయ్, నమస్తే, అందరూ బాగున్నారా? Welcome back to Sai Charitha vlogs. చాలామంది పెసలతో చేసిన మొలకలు కానీ శనగలతో చేసిన మొలకలు కానీ తినడానికి ఇష్టపడరు. హెల్త్కు చాలా మంచివని తెలిసినా, పోషకాలు ఎక్కువగా ఉంటాయని తెలిసినా పచ్చివి తినాలంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం నేను ఈరోజు స్ప్రౌట్స్తో కర్రీ చేసి చూపిస్తున్నాను. అఫ్ కోర్స్ మనం పచ్చిగా తిన్న వాటికంటే కొద్దిగా ఫ్రై చేసినప్పుడు పోషకాలను మాత్రం కోల్పోతాం. గుడ్డి కన్నా మెల్లమేలు అన్నట్లు కనీసం వండుకొని ఇలా అయినా తిన్నా కొద్దిగా అయినా పోషకాలను మాత్రం పొందగలుగుతాం. ఈ కర్రీ చపాతీకి కానీ పూరీకి కానీ చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ చేసుకుందాం రండి. స్ప్రౌట్స్ చేయడం రాని వాళ్ళ కోసం స్ప్రౌట్స్ చేసే ప్రాసెస్ను కూడా చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు పెసర్లను తీసుకొని బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మార్నింగ్ లేవగానే వాటిని స్ట్రెయిన్ చేసుకుని ఒక కాటన్ క్లాత్లోకి కట్టి నాటు వేసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఈవినింగ్ వరకు మొలకలు వస్తాయి బాగా. వాతావరణాన్ని బట్టి సమ్మర్లో అయితే 12 అవర్స్ సరిపోతుంది, వింటర్లో అయితే 24 అవర్స్ పడుతుంది బాగా మొలకలు రావాలంటే. నేనైతే ఈవినింగ్ చపాతీలోకి ఈ కర్రీ చేస్తున్నాను. ఈవినింగ్ ఇలా కర్రీ చేసుకొని మిగతావి కొన్ని ఉంచుకొని మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి సలాడ్ చేసుకొని తినేస్తాను. ఈ కర్రీ చేయడానికి చాలా తక్కువ ప్రాసెస్, చాలా తక్కువ టైం సరిపోతుంది. ఎందుకంటే బాగా నాని ఉంటాయి కాబట్టి ఊరికే మగ్గిపోతాయి. చూడండి ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఇంతేనండి, స్ప్రౌట్స్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సరే అండి, మనం కర్రీ స్టార్ట్ చేద్దాం రండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ చాలా తక్కువగా పడుతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీలోకి కారం అస్సలు వెయ్యం కాబట్టి సరిపోయేంత పచ్చిమిరపకాయలనే తీసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అడుగు మాడకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ను వేసుకొని మూత పెట్టి టమాటాను బాగా మగ్గనివ్వాలి. టమాటో ఒక నిమిషం పాటు బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని దాంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మొలకలను వేసుకోవాలి. ఈ మొలకలను వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ను ఏమన్నా తక్కువ ఉంటే చెక్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీస్తూ అప్పుడప్పుడు కలుపుతూ అడుగు మాడకుండా చూసుకోవాలి. 5 to 7 మినిట్స్లో ఈ స్ప్రౌట్స్ మగ్గిపోతాయండి. నాకు ఇక్కడ సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపిస్తే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. చూడండి స్ప్రౌట్స్ ఎలా మగ్గిపోయాయో. చాలా ఈజీగా క్విక్గా రెడీ అయ్యే రెసిపీ ఇది. బాగా మగ్గిపోయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకుంటే మన స్ప్రౌట్స్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చపాతీలతో కానీ పూరీతో కానీ తింటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఒక లైక్ చేయండి. మన Sai charitha vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.